tdp తరఫున ఎన్నికల్లో పోటీ చేసిన అసెంబ్లీ, లోక్సభ అభ్యర్థులకి ఈ నెల ఇరవై రెండున అమరావతిలోని పార్టీ కార్యాలయంలో హాజరు కావాలని చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. రీసెంట్గా అభ్యర్థులతో టెలికాన్ఫరెన్స్లో మాట్లాడిన చంద్రబాబు పోలింగ్ సందర్భంగా జరిగిన పరిణామాలపై వారి అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పోలింగ్ తీరుపై అనేక మంది సభ్యులు అనేక రకాల అనుమానాలు వ్యక్తం చేశారు. ప్రతిపక్షం ఏం చెప్తే ఈసీఐ పనిచేసిందని కొందరు అభ్యర్థులు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై రెండు లోపు నివేదిక చేసి అమరావతిలో జరిగినటువంటి సమావేశానికి అందరూ హాజరు కావాలంటూ ప్రత్యేకంగా కోరారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ తమ పోరాటం వ్యక్తులపైన కాదని ఎన్నికల్లో జరిగినటువంటి అవకతవకలపైననే స్పష్టం చేశారు. ఎన్నికల నిర్వహణ తీరును వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా సదస్సులు నిర్వహించాలని చంద్రబాబు తీసుకున్నటువంటి నిర్ణయానికి ఎక్కడ చూసినా పాజిటివ్ స్పందన కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో జరిగిన పరిణామాలని దేశవ్యాప్తంగా ప్రచారం చేయాలని నిర్వహించారు. ఈ మేరకు అభ్యర్థుల నుంచి సమాచారం తీసుకుని ఈ మేరకు పోరాటాన్ని ఉధృతం చేయాలని భావిస్తున్నారు. ఈ నెల ఇరవై మూడు నుంచి ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారానికి వెళ్లనున్నట్టు చంద్రబాబు తెలిపారు. పీలేరులో ఎన్నికల కమిషన్ ఇష్టారాజ్యంగా వ్యవహరించిందన్నటువంటి tdp అభ్యర్థి కిషోర్ కుమార్ రెడ్డి దగ్గరికి సీఎం స్వయంగా వెళ్లి ఈ విషయాన్ని ప్రతిపాదించారు. ప్రతిపక్షం ఏం చెప్తే ఈసీగా పనిచేసిందని ఆయన తెలిపారు. దీనిపై స్పందించిన చంద్రబాబు అందుకే ఎన్నికల కమిషన్పై పోరాడుతున్నానని అన్నారు. ఫామ్ పదిహేడు గురించి అభ్యర్థులందరినీ అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు అభ్యర్థులతో మాట్లాడుతూ వాళ్ళకు ఉత్సాహం కలిగించే విషయాలు చెప్పారు. తాను అన్ని రకాల సర్వేలు క్షేత్రస్థాయిలో సమాచారం తీసుకుని బేరీజు వేసుకున్నానని, ఆ తర్వాత tdp కి నూట ఇరవై పైగా సీట్లు రావడం ఖాయమని తెలుస్తోందని అన్నారు. పక్కా సమాచారంతోనే ఈ మాట చెప్తున్నానని చంద్రబాబు చెప్పడంతో tdp అభ్యర్థులందరూ ఒక్కసారిగా ఆనందంతో కనిపించారు. chandrababu naidu ఇరవై మూడు నుంచి మరికొన్ని రాష్ట్రాల్లో ప్రచారంలో పాల్గొనబోతున్నారు. సో ఈలోగా అంటే ఇరవై రెండో తారీఖులోగా ఒక పెద్ద మీటింగ్కి ఆయన ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. నూట డెబ్బై నియోజకవర్గాల్లో ఉన్నటువంటి tdp ఎమ్మెల్యే అభ్యర్థులందరినీ ఒక చోటుకు రమ్మని, వాళ్ళతో పాటు పాతిక మంది ఎంపీ tdp అభ్యర్థులను కూడా ఒక చోటుకు రమ్మని chandrababu naidu కోరారని, ఒక పెద్ద పార్టీ మీటింగ్ జరగబోతుందని, దీని మీద రాత్రికి రాత్రి అందరికీ ఫోన్స్ వెళ్ళాయని ఇన్ఫర్మేషన్ వస్తోంది.